యాక్చువల్గా అలా చేయొచ్చు. మేడంకి కెమెరా ఫియర్ పోవటం కోసం ఈ సినిమాలోనే కనిష్క్ ఒక ఫ్రెండ్ రోల్ క్రియేట్ చేసి ఆ రోల్ మేడం చే చేస్తే
నర్మయ్, నువ్వెవడరా నా స్క్రిప్ట్ లో క్యారెక్టర్ క్రియేట్ చేయడానికి? అసలు నీకు నా స్క్రిప్ట్ కి సంబంధం ఏంట్రా? చంపేస్తాను నా స్క్రిప్ట్ లో ఎంటర్ అంటే చంపేస్తా.
ఓయ్, అన్న అడ్డాలు ఎవరు రొద్దు, అరుస్తే నెత్తి దగ్గర దీపం పెడతా.
చిచి, గది నా దోస్తుంది. నేను బార్లా మందు తాగేటోళ్ళ ముంగటే గంతులేస్తా, గది అందరి ముంగట గంతులేస్తా, సిగ్గులేంది. నేనుండ్రి, అది గీ సైన్మాలో ఉంటే నేను గీ సైన్మా సైన్ అంతే. నీకు జతగా ఉండి నువ్వు రాసిన పాటలకి హీరో హీరోయిన్ చేత గంతులేస్తా బావా.
ఆ బాబుగాడు సినిమాలో అదిరిపోయి ఒక ఐటమ్ సాంగ్ చేశాడంటమ్మా. ఆడి దగ్గరున్న నా వర్గం నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చిందమ్మా. ఆడి సినిమాకి మన సినిమా కాంపిటీషన్ అవ్వాలంటే మనం కూడా మన సినిమాలో దద్దరిల్లిపోయే ఒక ఐటమ్ సాంగ్ చేయాలమ్మా. అలా సాంగ్ లో అమెరికన్ మోడల్స్ వాడారంటమ్మా, మనం రష్యన్స్ వాడతాం.
సార్, మన సినిమాలో అసలు ఐటమ్ సాంగ్ పెట్టే సిచ్యువేషన్ లేదు సార్.
సిచ్యువేషన్ ఉంటే అది ఐటమ్ సాంగ్ ఎందుకు అవుతుంది అప్పలరాజు? సిచ్యువేషన్ ఉండదు కాబట్టే దాన్ని ఐటమ్ సాంగ్ అంటారు. ఒక్కసారి ఐటమ్ సాంగ్ చేసి పెట్టుకుంటే దాన్ని సినిమాలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
ఇలా అర్థం పర్థం లేని పాటలన్నీ ఎక్కడ పడితే అక్కడ పెడుతున్నారు కాబట్టి సిచ్యువేషన్ సంబంధం లేకుండా జనాలు సినిమాలో పాటలు చూడట్లేదు, బయటకు వెళ్ళిపోతున్నారు. అది మా అమలాపురం రంభా థియేటర్లో ఎన్నోసార్లు చూశాను. సారీ సార్, తెలిసి తెలిసి నా తప్పు చేయలేనండి.
ఏయ్, నేను చెప్తే చేయనంటానికి ఎవట్రా నువ్వు? నీ ఎక్స్పీరియన్స్ ఏంటి, నా ఎక్స్పీరియన్స్ ఏంటి? వరుసగా రెండు హిట్లు ఇచ్చాను. నువ్వు నీ మొదటి సినిమా కూడా ఇంకా రిలీజ్ కాలేదు. కేటీ సినిమాలో ఐటమ్ సాంగ్ తో పాటు అన్ని మసాలాలు ఉండి తీరాలి లేకపోతే నా ఫ్యాన్స్ డిసప్పాయింట్ అవుతారమ్మా.
సార్. సార్, ఈ మధ్య నీ మసాలాలు ఎక్కువైపోయి థియేటర్లో జనం మారిపోతున్నారు సార్. అది మా అమలాపురం రంభా థియేటర్లో నేను సినిమా చూస్తున్నప్పుడు ఎన్నోసార్లు కళ్ళారా చూశాను.
ఏపీలో నీ అమలాపురం రంభ థియేటర్ ఒకటే ఉందా?
కరెక్ట్.
వందల ఊర్లున్నాయి, వేల థియేటర్లు ఉన్నాయి. నువ్వు ఒక్కడవే నీ అమలాపురం రంభ థియేటర్లో కూర్చొని నాలుగు సినిమాలు చూసేసి ఏపీ ఆడియన్స్ ఒపీనియన్ మొత్తం నీకు తెలుసు అనుకుంటే నీకంటే అప్పలరాజు ఇంకెవ్వడు ఉండడు. ఏయ్, సినిమా తీయడం కాదు, ముందు హీరోతో ఎలా మాట్లాడాలో నేర్చుకో. చెప్పండి రాకీ గారు, లేకపోతే నేను సినిమాని వాకౌట్ అవుతాను.
అలాగే సార్. మాస్ హీరోలతో అలా మాట్లాడకూడదయ్యా. Sir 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 sir.
Appalaraju, నువ్వేమనుకోనంటే తను చెప్పిన దాంట్లో కూడా నిజం లేకపోలేదు.
ఫస్ట్ సినిమా డైరెక్ట్ చేసిన నీకేంత ఉన్నప్పుడు ఆయన స్టార్ కదా, ఆయనకి ఇంకెంత ఉంటుంది చెప్పు.
కృష్ణ, టూరింగ్ టాకీస్ లో నేల టికెట్ కొనుక్కుని సినిమా చూసేవాడు కొన్న కామన్ సెన్స్ కూడా లేదు ఆడికి. ఆడో టాప్ స్టారు, ఆడికో టాప్ ఇగో.
అంత సెన్స్ లేని వాడు అంత ఎత్తుకి ఎదగలేడు అప్పలరాజు. నువ్వు అంత గట్టిగా మాట్లాడేసరికి అతని ఈగో హర్ట్ అయి ఉంటుంది. It happens. Try convincing him softly. Item song అనేది మన సినిమాలో ఉంటే కథాపరంగా ఎంత ప్రాబ్లం అనేది ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పు. కూల్గా కన్విన్స్ చేస్తే డెఫినెట్గా ఒప్పుకుంటాడని నా ఫీలింగ్.
అంతేనంటావా?
ఎస్.
సార్, నేను చెప్పేది ఒకసారి కామ్గా వినండి సార్. యాక్చువల్గా మన సినిమాలో మీ క్యారెక్టరు హీరోయిన్ పడుతున్న కష్టాల నుంచి ఆమెను రక్షిస్తూ ఆఖరికి ఆమె కోసం మిమ్మల్ని మీరే అర్పించుకునే, అంటే సూసైడ్ చేసుకునే గొప్ప క్యారెక్టరైజేషన్ సార్ మీది. అలాంటిది ప్రీ క్లైమాక్స్లో మీరు సూసైడ్ చేసుకునే ముందు రష్యన్ మోడల్స్తో ఐటమ్ సాంగ్ అంటే మీ క్యారెక్టరు మిడిల్ డ్రాప్ అయిపోయినట్టే సార్. సార్, క్లైమాక్స్ లీడ్ చేసే ఎమోషన్ మిస్ అయిపోతాం సార్. ఐటమ్ సాంగ్ కోసం మీ క్యారెక్టర్ని చంపేయడం కరెక్టేనా సార్? చెప్పండి.
నువ్వు చెప్పేది correct Appalaraju.
Thank you sir.
Open చేద్దాం,
ఏంటి సార్?
క్యారెక్టర్ని మార్చేద్దాం.
నాకు ఈ హీరో వద్దు, ఈ సినిమా వద్దు, ఈ డైరెక్షన్ ఛాన్స్ వద్దు, వెళ్ళొస్తాను నేను.
ఓయ్ అప్పలరాజు, ఆగప్పలరాజు, ఏంటే నువ్వు మాట్లాడితే సగం ఫైల్ పెట్టుకుని వెళ్ళిపోతాను బెదిరిస్తావు? ఆగు అప్పలరాజు, ఆగప్పలరాజు,
అమలాపురం పోనే.
ఏంటి ఏంటి అమలాపురం?
అప్పలరాజు, దిగో,
పోనవా?
ఇగో తప్పు
నువ్వు పోనవే,
దిగుతావా లేదా? ఏంటా పరిస్థితి? అసలు నువ్వు ఎవడవయ్యా?
అప్పలరాజు, మాట్లాడుతాం కదా, కళ్ళు కనపట్లేదు.
ఇండస్ట్రీలో నీ పొజిషన్ ఏంటి? నువ్వు అలాంటి నేను
ఉండు
వెయిటింగ్ ఛార్జ్ ఇచ్చేదేంటి?
తీసుకొచ్చి హీరోని ఇచ్చి, హీరోయిన్ ఇచ్చి,
హలో హలో,
నువ్వు పోనవే.
శ్రీశైలం ఇచ్చి ఏదో నీకు బ్రేక్ ఇద్దామని ఇన్ని లింకులు సెట్ చేస్తే నా కొంప కొల్లేరు చేసి వెళ్ళిపోతున్నాడు నువ్వు.
ఉండు
ఏమంటే మీ కొంప కొల్లేరు చేయడం నా ముఖ్య ఉద్దేశం కాదండి. ఈ సినిమాలో ఐటమ్ సాంగ్ పెడితే సినిమా కిల్ అయిపోద్ది. నువ్వు అమలాపురం పోనవే,
అప్పలరాజు,
హైదరాబాద్ నుంచి అమలాపురం ఎలా వెళ్తుందండి?
బై రోడ్ వెళ్తుందా?
ఐటమ్ సాంగ్ ఉండేది మూడు నిమిషాలే,
ఏ వెయిటింగ్, నువ్వు దిగవా?
పోనే నువ్వు.
నీకు వెయిటింగ్ ఛార్జెస్ ఇస్తా ఊరికా. అప్పలరాజు, ఐటమ్ సాంగ్ ఉండేది మూడు నిమిషాలు అంతే.
నువ్వు మాట్లాడుకో.
క్లైమాక్స్ ముందు కనుక ఆ సాంగ్ పెడితే ఆడియన్స్ క్లాప్స్ కొడతారు, సినిమా
నువ్వు ఇంకొక మాట మాట్లాడు చంపేస్తాను నిన్ను.
అవునయ్యా, నీ సినిమా
మాట్లాడుకో.
సూపర్ హిట్ అంతే.
ట్రాజడీ కదేనయ్యా.
నోర్మోయ్.
అయితే మాత్రం
ఆగు
అసలు
ఐటమ్ సాంగ్
ఆగు అప్పలరాజు, అప్పలరాజు నేను చెప్పేది విను.
ఐటమ్ సాంగ్ వద్దని చెప్తుంటే అది ఎక్కడ పెట్టాలో చెప్తాను. నువ్వెవడరా అసలు?
అరే మళ్ళీ అరే నా వెళ్ళిపోతావంటే నువ్వు?
ఎవడరా నువ్వు? నీకు నా స్క్రిప్ట్ సంబంధం ఏంటి?
నువ్వు ఉండవా, నీ గొడవ ఎక్కువైపోయింది.
అరే ఉండవా బాబు,
అప్పలరాజు,
ఎవడవా సినిమా ఎలా ఉండకూడదు అలా ఉండకూడదు చెప్పడానికి?
అరే ఉండు, అరే నువ్వు ఎక్కడికి
ఇరవై సంవత్సరాల సినిమా ఇండస్ట్రీలో ఉన్నాం, సినిమాలు తీస్తున్నాం, మేనేజ్ చేస్తున్నాం, ఆడే ఆడుతున్నాయి, పోయే పోతున్నాయి.
అప్పలరాజు, రాఖీ గారు నీకోసం చాలా కష్టపడ్డారు. అప్పలరాజు, మేము చెప్పే మాట ఒకసారి వినొచ్చు కదా.
నువ్వు ఎవడవయ్యా ఈ
మాట్లాడకండి, నాతో మాట్లాడద్దు ఎవరు.
అప్పలరాజు,
కొత్తగా పీకేసి పెద్ద
నేను వెళ్ళిపోతున్నాను.
నీ మంచి కోసం చెప్తున్నాను.
దిగిన
నన్ను అమలాపురం తీసుకెళ్తా, తీసుకెళ్ళవా?
అరే చూసా.
ఇదిగో అప్పలరాజు,
వద్దు, నేనేమన్నా
నేను చెప్పేది విను. మనసు పెట్టి సినిమా తీయాలంటావు కదా, మనసు పెట్టి ఆలోచించు. అన్నింటి ఓవర్కమ్ చేసి ప్రాజెక్ట్ అడ్జస్ట్ అయిపోవాలి. సినిమా ఆగిపోతే లేకపోతే ఏమయ్యా,
ఆ ఫైల్ అలాగే.
ఇలా ఇచ్చే, నేను పట్టుకుంటా, నేను పట్టుకుంటా.
శ్రీశైలం అనేది తీసుకొచ్చిన డబ్బులు ఎవడిస్తాడయ్యా? ఎంతసేపు నా పాట నా కథ నా డైలాగులని గగ్గోలు పెడుతున్నావు. నా మాట వినప్పలరాజు, ఒక్క ఐటమ్ సాంగ్ కోసం ఎన్ని జీవితాలు నాశనం చేస్తావయ్యా?
Correct correct.
నా కొంప నట్టేట్లా మునిగిపోతుంది. వినపట్లేదా నీకు? వినపట్లేదా? ఆలోచించు బాగా. ఐటమ్ సాంగ్ బెటరా, హీరో క్యారెక్టర్ పాడు చేయటమా? ఏది బెటర్ మనకి? ఆలోచించప్పలరాజు.
Item song
Super super Appalaraju.
That is Appalaraju, that is Appalaraju. Pushpa, urgent గా శ్రీశైలం ఫోన్ చేసి ఐటమ్ సాంగ్ రాసేసుకోమని చెప్పు.
ఇప్పుడే చెప్తా,
హలో
చెప్పే
ఇప్పుడే చెప్తా.
hello
Appalaraju, thank you Appalaraju, thank you thank you. ఏంటి చేసావా?
hello, ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి?
శ్రీశైలంనా ఐటమ్ సాంగ్ కావాలన్నా
ఇంటికెళ్ళు.
రాసేయమని చెప్పు.
ఐటమ్ సాంగ్ కావాలి. రెడీ రాసేస్తున్నాడు.
అదే రా అప్పలరాజు.
వెళ్ళవై వెళ్ళవై వెళ్ళవై.
రింగు రోడ్డు కాడ ఓసి రంగనాయకి, బొంగులాంటి నిన్ను చూసి లవ్వు దిల్లికి.
Sir, excuse sir, sir fantastic lyrics sir, ఎంత బాగా పాడారా సార్. సార్ చూడండి సార్, మ్యూజిక్ చేస్తారు.
అన్నా సూపర్ అన్నా.
ఆత్రే బతుకుంటే ఈ పాట విని చచ్చేవాడు.
వాళ్ళెవరురా?
ఆ ఇలాంటి కవే కవి కవి.
అరే అరే, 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 ఏం పాట అన్నా అది. అప్పలరాజు, ఈ ఒక్క పాట కాదయ్యా మన సినిమా సూపర్ హిట్ అవ్వడానికి.
రింగ్ రోడ్డు కాడ రంగనాయక,
యా
బొంగులాంటి నిన్ను చూసి లవ్ దిల్లా.
యా.
ఏం లైనా నాది?
అసలు ఎలా నచ్చిందండి ఇది మీ అందరికి? మతుండే రాశాడైనా ఇది లిరికా?
రేయ్ అన్న దమాక్ లేదంటావురా? అంత మంచి పాట రాస్తే ఇక్కడే ఇప్పుడే నీ దినం పాట మా అన్నతోటి రాపిస్తా. ఆ నా ఆడరే అని నువ్వు.
నా లిరిక్ నీకు నచ్చలేదురా?
అరే అన్న హత్తేని రండి బే, ఇది గుచ్చేయరా గుచ్చేరి. అసలు
మూడు దినాల సంది బావ గన్ను పక్కకు పెట్టి దిమాగ్ పెట్టి రాస్తే నీకు నచ్చలేదు నచ్చలేదు నచ్చలేదా?
మేడం మేడం నేను చెప్తాను నేను చెప్తాను. అప్పలరాజు లిరిక్స్ సూపర్ ఉన్నా చెప్పవయ్యా. అన్నా
ఐటమ్ సాంగ్ రాయమన్నావు కదరా.
అన్నా నాన్న, కాకపోతే లిరిక్ లో కొంచెం చేంజెస్ ఉంటే బాగుంటుందని అప్పలరాజు ఉద్దేశం, అంతేకాదు అప్పలరాజు? అన్నా
చచ్చినోణ్ణి తిరిగి చంపటం, రాసిన పాట తిరిగి రాయటం శ్రీశైలం చరిత్రలోనే లేదురా.
గీ స్టేట్లా అన్ని బార్లలో గీ పాట నేను పడుతుంది, నేనే చెప్తున్నా. గన్ను కొద్ది కోసైనా కొడుకు బావ, నేను సంజాయిస్తాను.
అన్నా ఆడరి అన్నా, ఆయనకి తెల్ల బట్ట కప్పేస్తా.
ఏ సైరా సాలేకో. అప్పలరాజు పాట బాగుందని చెప్పబోయా, పాట బాగుందని చెప్పు.
ఓకే బా సూపర్ అన్నా నీ పాట.
ఈ బ్లాక్ లో టోటల్ గా రైట్ సైడ్ నాకు ఒక నాలుగైదు ఆటోలు కావాలి. ఈ లెఫ్ట్ సైడ్ ఖాళీగా ఉంది కదా, ఈ స్పేస్ లో మంచి ఈ కూరగాయల షాప్ ఒకటి పెట్టించండి. ఓకే, నోట్ చేసుకో. మొత్తం ఈ సెంటర్ అంతా ఎలా ఉండాలంటే
Someone's here. Someone. I'll go finish it and come.
Carry on.
Sir sir excuse me sir.
ఏంటి?
సార్ సార్ నన్ను చూస్తుంటే ఎవరు గుర్తురావట్లేదా సార్?
ఎవరు?
సరిగ్గా చూడండి సార్ ఒకసారి.
ఎందుకు చూడాలి? ఎవరు గుర్తురావాలి నాకు?
మా ఊళ్ళో నేను అచ్చం రవితేజలా ఉంటానని అందరూ అంటారు సార్.
ఏంటి హీరో రవితేజ నువ్వా?
సార్ సార్
ఎక్కడెక్కడి నుంచో వచ్చేస్తారయ్యా. ఆ సరే పోనున్నావు అనుకో, ఏం చేయమంటావు నన్ను?
అంటే అద్దంలో నా ఫేస్ చూసుకున్నప్పుడల్లా నాకు కూడా అనిపిస్తుంది సార్.